పేర్ని నాని ఒక మాట మాట్లాడుతూ ఒక మాట అంటున్నారు, రప్ప రప్ప కాదు పద్దాక రప్ప రప్ప అంటే చీకట్ల కన్ను కొట్టు అయిపోవాలి పని.
అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు?
అలా మాట్లాడటం కరెక్టేనంటారు?
అంటే వీళ్ళు ఈరోజు ఈ రాష్ట్ర యువతకి, సభ్య సమాజానికి యువతకి మీరు రోల్ మోడల్గా ఉండాల్సినటువంటి వాళ్ళు, మీరు ఒక బాధ్యతతంగా ఉండాల్సినటువంటి వ్యక్తులు ఈ రోజు యువతకి రప్ప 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 అని చీకట్లు అయిపోవాలంటే ఈరోజు మీకు బాగా అలవాటు అయిపోయింది. బాబాయ్ని బాత్రూంలో చంపడం, లేకపోతే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఎదురు తిరిగి మాట్లాడతారో వాళ్ళు రాత్రి అర్ధరాత్రి వీళ్ళకి వెళ్ళి దాడులు చేయడాలు, ఇవన్నీ మీకు అలవాటు అయిపోయినాయి. కాబట్టి ఈరోజు యువతకు కూడా అదే చెప్తున్నారు, వీళ్ళు రప్ప రప్ప అంటే మీరు అన్న మాటలు ఆదర్శంగా తీసుకుని రేపు పొద్దున్న రోడ్డు మీదకి వచ్చే వాళ్ళు ఏమైనా రప్ప రప్ప ఆడిస్తే రేపు పొద్దున్న భవిష్యత్తు నాశనం అయితే ఆ యువతకి ఆ కడుపు కాలిపోతే ఆ తల్లిదండ్రులు మీరు ఏం సమాధానం చెప్తారని మేము అడుగుతా ఉన్నాం. ఇదేనాయా మీరు చెప్పేది? యువతకి చెప్పేది చీకట్లో అయిపోవాలా? చీకట్లో ఏమైపోవాలా? చీకటికి ఏమైపోవాలి అంటే మీరు ఇంకా ఆ పద్ధతులు మానుకుంటే బాగుంటది. ఇదే పద్ధతి కనుక మీరు కొనసాగిస్తే మాత్రం మీరు ఇప్పటికీ మీకు ఒకరికొకరికి పనిష్మెంట్ గట్టిగా పడుతుంది.